జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 27వ అనువాదము. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. కావున తప్పించలేని దాని కొరకు నీవు దుఃఖించ పని లేదు. పుట్టుక కలిగిన వానికి మరణము నిశ్చయము, మరణించిన వానికి పుట్టుక అంతే. కనుక జనన మరణములు తప్పించరానివి, తప్పించరాని విషయంలో నీవు దుఃఖించ పని లేదు. ప్రతిక్షణం మనుషులు చనిపోతూనే ఉన్నారు. బ్రతికి ఉన్నవారు ఈ విషయం చూస్తూనే ఉన్నారు. అయినాను ఏదో ఒకరోజు మనము చనిపోతాము అని మాత్రం అనుకోరు. దీనికన్నా మించిన ఆశ్చర్యం ఏముంటుంది? జీవితం అనేది తప్పించుకోవడానికి వీలు లేకుండా ఖచ్చితంగా మరణంతో అంతమయ్యేదే. కాబట్టి తెలివైన వాడు అనివార్యమైన దాని గురించి శోకించాడు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నాడు. జై శ్రీరామ్.